అసలు చిన్నప్పుడు వినాయక చవితి వస్తుందంటే ఒక వారం రోజుల ముందు నుంచి చందాలని ఇలా మన స్ట్రీట్ మొత్తం ఏదో ఒక హడావిడి నడుస్తూ ఉండేది. పెద్ద పెద్ద మండపాలు కట్టి అందులో పెద్ద వినాయకుడి విగ్రహం పెట్టి మంచిగా డెకరేట్ చేసేవారు. ఆ వినాయకుడి విగ్రహం తీసుకొచ్చి అందరూ కలిపి లారీ నుంచో ఒక ట్రాక్టర్ నుంచో దింపేటప్పుడు ఆ హడావిడి భలేగా ఉండేది. ఇంకా పండగ రోజు పొద్దున్నే లేచి ఇంట్లో పూజ స్టార్ట్ అవగానే మన ఫేవరెట్ బుక్స్ తీసుకొచ్చి వాటికి పసుపు రాసి దేవుడి ముందు పెట్టి దండం పెట్టుకునేవాళ్ళం. తర్వాత పూజ అవగానే అమ్మ చేసిన ఐటమ్స్ అన్నీ లాగించేసి టీవీ ముందు కూర్చుని వినాయక చవితి స్పెషల్ సినిమాలు చూడటం. సాయంత్రం అవగానే మన ఏరియాలో పెట్టిన వినాయకుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. అలా అన్ని స్ట్రీట్స్ తిరుగుతూ అన్ని విగ్రహాలు చూసుకుంటూ ప్రతి చోట ప్రసాదం లాగించేయడం. ఇందులో అసలైన కిక్ ఏంటంటే డైలీ నైట్ నైన్ అవ్వగానే ఆ పదకొండు రోజులు రోడ్డు మీదనే స్క్రీన్స్ పెట్టి మంచి మంచి సినిమాలు వేసేవాళ్ళు. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు మొత్తం రోడ్డు మీద చైర్స్ వేసుకుని ఆ సినిమాలు చూడటం. ఇంకా పెద్ద పెద్ద స్పీకర్స్ పెట్టి కొంచెం సేపు దేవుడి పాటలు, ఇంకొంచెం సేపు సినిమా పాటలు, ఆ పాటలకు పిల్లలంతా చేరి డ్యాన్సులు వేయడం. మెయిన్ టెన్షన్ ఏంటంటే చందమామను చూడొద్దు, మంచిది కాదు అనేవారు. తలపై నక్షంతలు వేసుకుని బయటికి వెళ్ళడం. ఆ పదకొండు రోజులు వీధులన్నీ హడావిడిగా మెరిసిపోతూ ఉండేవి. భలే రోజులు కదా. ఇప్పుడు ఇలాగే చేస్తున్నారు, కానీ ఎందుకు ఆ రోజుల్లో నా హడావిడి కనిపించట్లేదు కదా. సర్లేండి, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేసేయండి.